Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు మంచి వెజ్ పిజ్జా చెప్పేద్దాం అనుకుంటున్నానండి. అస్సలు మనం బయట నుంచి తీసుకొని రావాల్సిన పనే లేదు. ముందు మీరు బాయ్ చెప్పేసి వెంటనే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో నీట్గా చేసేద్దాం. ఎలా చేయాలో అంటే ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. దీనికోసం మంచిగా ఉన్న ఈస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలండి. దీనికోసం నేను ముందుగానే ఒక వామ్ వాటర్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మైదా యాడ్ చేసుకొని ఏదైతే డ్రై ఈస్ట్ ఉందో ఆ డ్రై ఈస్ట్ని మనం ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటాం. ఆ పక్కన పెట్టుకున్నాక 2 కప్పులు నేను మైదా తీసుకుంటున్నాను. ఆ తర్వాత అందులో కొంచెం కొంచెంగా డ్రై ఈస్ట్ యాడ్ చేసుకుంటూ బాగా సాఫ్ట్గా డవ్ చేసుకోవాలి. ఈస్ట్ యాక్టివేట్ అయితేనే చేయండి. ఈస్ట్ కానీ యాక్టివేట్ అవ్వలేదా మీరు ఖచ్చితంగా అది పడేయండి. వేరే ఈస్ట్ తీసుకొచ్చి చేయండి, కానీ అస్సలు చేయొద్దు, ఎందుకంటే అసలు సరిగ్గానే రాదు. ఆ తర్వాత అందులో కొంచెం కొంచెం వేస్తూ చాలా సాఫ్ట్గా డవ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా అంతా రోల్ చేసిన తర్వాత ఒక బౌల్కి కొంచెంగా బటర్ రాసి ఆ తర్వాత డౌన్ పెట్టి డౌన్ కూడా కొంచెం బటర్ అప్లై చేసి మనం దీన్ని కవర్ చేసేద్దాం. ఒక 45 మినిట్స్ రెస్ట్ ఇచ్చేద్దాం. ఇచ్చేసిన తర్వాత మనం ఏదైతే ఈస్ట్ యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఇది డబుల్ సైజ్గా పర్ఫెక్ట్గా పొంగుతుంది. చూసారా ఎంత బాగా పొంగిందో. ఈ తర్వాత కవర్ ఓపెన్ చేసి ఒక్కసారి మొత్తం డవ్ని బాగా స్మూత్గా రోల్ అవుట్ చేసుకొని మొత్తం అంతా బాగా స్ట్రెచ్ చేసుకుందాం. బాగా స్ట్రెచ్ అయిన తర్వాత ఒక ముద్దలా చేసి కొంచెంగా ఫ్లోర్ యాడ్ చేసుకుంటూ, యాక్చువల్గా మనకి కొంచెం రెస్టారెంట్ స్టైల్లో అయితే మొక్కజొన్న పొడి వేస్తారండి. అది మన దగ్గర లేకపోయినా పర్వాలేదు, కొంచెంగా కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోండి. అది యాడ్ చేసేసి మీరు ఇలా రోల్గా చేసుకోండి. ఒక 3 to 4 inches అన్నంత మందంగా చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఏదైతే మనం ప్యాన్లో ట్రై చేస్తామో ఆ ప్లేట్లోకి ఇలాగ చేసుకొని ఈ ఎడ్జెస్ ఏదైతే ఉందో వాటర్తో కొంచెంగా అలాగా తడుపుతూ ఉండాలన్నమాట. మొత్తం అంతా తడిగా చేసుకుంటూ మనము దీన్ని ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇద్దాం. దీనిలోపే దాన్ని ఇలాగా ఫోక్ తోటి గుచ్చుకుందామండి మొత్తం పిజ్జాని. ఆ తర్వాత ఒక కవర్ క్లాత్ వేసేసుకొని మీరు ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇస్తే పర్ఫెక్ట్గా ఈ ఎడ్జెస్ ఏదైతే మీరు వెట్గా చేశారో అదంతా డబుల్గా పొంగుతుంది అనమాట. ఆ తర్వాత దాన్ని మనము ఒక టేబుల్ స్పూన్ పిజ్జా సాస్ వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఆ తర్వాత కొంచెంగా మొజరెల్లా చీజు, అలాగే మీ దగ్గర ఉన్న వెజ్జెస్, మష్రూమ్స్, కార్న్, మీకు ఏది నచ్చితే అది. నేనైతే bell peppers, onions, paneer add చేసుకుంటున్నాను. ఆ తర్వాత దీంట్లో ఇంకొంచెంగా చీజ్ అనేది యాడ్ చేసుకొని నేను వితౌట్ ఓవెన్ చేస్తానండి. ముందుగానే ప్రీహీట్ చేసుకున్నాను బౌల్ని. ఆ తర్వాత ఏదైతే పిజ్జా బేస్ ఉందో అది కూడా అందులో పెట్టుకొని ఒక 25 మినిట్స్ లోలోని 15 మినిట్స్ మీడియంలో పెట్టుకున్నాను. ఆ తర్వాత పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇంక తీసేసి oregano, chilli flakes, mixed herbs వేసుకొని ఇంకా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అండ్ subscribe చేయండి. Thank you so much.